Snow Music Studio.
Voice over news channel के लिए।
Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
మిమ్మల్ని తీస్తున్నా.
నా పేరు doctor Tatapudi Prabhudas, Bahujan Samaj Party Kanigiri assembly ఇన్ఛార్జిగా పనిచేస్తా ఉన్నా ప్రజెంటు. ఈ రోజున దాసరి బాబురావు అని చెప్పి మరి కనిగిరి మున్సిపాలిటీ పరిధిలో మంగళమాన్యంలో మరి గత 30 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాడు. ఇక్కడ గోచిపాతల రాజర్స్కు సంబంధించి 2000 సంవత్సరంలో 35 సెంట్లు అగ్రిమెంట్ ద్వారా రాయించుకోవడం జరిగింది. అయితే గతంలో సింగరాయకొండ మరి డీటీ ఎన్ఫోర్స్మెంట్ డీటీగా పనిచేసినటువంటి షేక్ బాబుద్దీన్ అనేటువంటి వ్యక్తి జీపీఏ చేయించుకొని ఆ జీపీఏ 488 సర్వే నెంబర్లో 2 ఎకరాలు పైచిలుకు జీపీఏ చేయించుకుని మరి ప్రభుత్వానికి స్టాంపు డ్యూటీ కట్టకుండా గతంలో ఎన్ఫోర్స్మెంట్ డ్యూటీగా చేసేటప్పుడే పేద ప్రజలు బియ్యం అమ్ముకొని అతను నేర చరిత్ర గలవాడు. అతను వచ్చేసి సస్పెండ్ అవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు అతను వైసీపీలో ఉంటూ వైసీపీ నాయకులు ఉసిగొల్పి మరి వైసీపీ రౌడీలను గూండాలని ఈ మరి ఏదైతే ప్రాంతం ఉందో ఈ యొక్క హౌస్ సైట్స్గా మరి కొనుక్కున్నటువంటి 30 సెంట్ల భూమిలో మరి రాత్రిపూట పగలు దౌర్జన్యం చేయటం, మందు తాగటం, కేకలు వేసి భయభ్రాంతులను బాబురావుని భయభ్రాంతులను చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ లా అండ్ ఆర్డరు మరి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంలో కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి, బాబురావు కుటుంబానికి రక్షణ కల్పించాలి. మరి బాబుద్దీన్, ఎస్కే బాబుద్దీను మరి పరమ దుర్మార్గంగా ప్రభుత్వానికి స్టాంపు డ్యూటీ కట్టకుండా జీపీఏ రద్దు అయిపోయింది. జీపీఏ ఇచ్చినటువంటి వాళ్ళు కూడా చనిపోయినారు. అయినా కూడా చెల్లదని తెలిసి కూడా అతను రెవెన్యూ డిపార్ట్మెంట్లో గతంలో మరి ఆయన డిప్యూటీ తహసీల్దార్గా పనిచేసి ఆయన పదవి విశ్రాంతి పదవి విరమణ చేశాడు. అయితే ఇప్పుడు ఆయన తనకున్నటువంటి పలుకుబడి డబ్బును ఉపయోగించి పేద ప్రజలుగా ఉన్నటువంటి బాబురావు మీద ధ్వజమెత్తి బాబురావుని ఎంతకు బెదిరించి అతన్ని భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ వెంచరేయాలనుకుంటున్నారు. ఈ ప్రాంతంలో వచ్చేసి ఇది అగ్రికల్చర్ ల్యాండ్.
అందులో ఇది వచ్చేసి ప్రజెంట్ అయితేనేమో మీ భూమిలో మరి ప్రభుత్వ భూమి అని కనపడతా ఉంది. ఇది చుక్కల ల్యాండ్ భూమి. మరి దాదాపుగా చుక్కల ల్యాండ్ భూమిలో అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్గా వచ్చేసి నాలా సర్టిఫికేట్ లేదు. అంత మాత్రం కాకుండా టైటిల్ డీడ్ లేదు, పాస్ పుస్తకం లేదు, ఆ ఆన్లైన్ లేదు. మరి అదేదో గోచిపాతల రాజేష్ పైన 1941లో ఉన్నటువంటి, 1941లో ఆయన కొన్నటువంటి భూమి. అయితే పరమ దుర్మార్గంగా ఈ రోజున భయంకరమైన పరిస్థితులలో భయభ్రాంతులు చేస్తూ మరి ఎస్కే బాబుద్దీను సింగరాయకొండలో నివాసం ఉంటూ రాత్రిపూట తన బలగం ఏదైతే ఉందో రౌడీలను గూండాలను తిప్పుతూ బాబురావుని ఏ రకంగా ఆ భూమిలోని చెల్లగొట్టాలని ఆ ఉన్నటువంటి 30 సెంట్లు కాజేయాలని చూస్తూ ఉన్నాడు. మరి ఈ విషయంలో ప్రభుత్వ రెవెన్యూ ఉన్నతాధికారులు, అదేవిధంగా లా అండ్ ఆర్డరు మరి ప్రాబ్లం వచ్చే పరిస్థితి కాబట్టి ఈ విషయంలో మరి పోలీసులు కూడా జాగ్రత్త తీసుకొని బాబురావు కుటుంబాన్ని రక్షించాలని. ఇంతకుముందు ఇక్కడ గతంలో చెక్ డ్యామ్ ఉంది. ఆ చెక్ డ్యామ్ను కూడా జేసీబీ ప్రొక్లైన్తో ఈ యొక్క ఎస్కే బాబుద్దీన్ పగలగొట్టించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ ల్యాండ్లో ఉన్నటువంటి బండలను కూడా జేసీబీతో పగలగొట్టాడు. భయంకరమైన పరిస్థితులలో మరి ఈ రోజున బాబురావు కుటుంబానికి ఎస్కే బాబుద్దీన్ నుంచి మరి థ్రెట్ ఒకటి పొంచి ఉంది కాబట్టి ఇది కలెక్టర్లు కానివ్వండి, అదేవిధంగా పోలీసులైన రక్షణ కల్పించాలి. బాబుద్దీన్కు ఉన్నటువంటి మరి బాబుద్దీన్ వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తా ఉన్నాడు. మరి దాసరి బాబురావుకు ఉన్నటువంటి 35 సెంట్లని మరి ప్రభుత్వం పరిశీలించి వెంటనే ఆయనకు అప్పచెప్పాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. జై భీమ్.